కార్యాలయాలపై దాడులను, పత్రికా కార్యాలయాలపై దాడులను, పత్రికా కార్యాలయాలపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, పత్రికా కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, పత్రికా కార్యాలయంపై అరెస్ట్ చేసి దాడి చేసిన వారిని వెంటనే
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. పత్రికా కార్యాలయాలపై దాడులు చేసిన వారిని వెంటనే, పత్రికా కార్యాలయాలపై దాడులు చేసిన వారిని వెంటనే,
విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను, పత్రికా కార్యాలయాలపై దాడులను, విలేకరులపై దాడులు,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను
పత్రికలపై దాడులను
ఖండించాలి.
విలేకరులపై దాడులను.
సార్, సార్ రాష్ట్రంలో జర్నలిస్టుల కార్యాలయాలపైన, జర్నలిస్టుల పైన విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మీరు మా మా వినతి పత్రాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అర్హులైన ఖచ్చితంగా మా వాళ్ళని అరెస్ట్ చేసి జర్నలిస్టులకు ధైర్యాన్ని నింపే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మాకు న్యాయం చేయాలని
పంపిస్తాం.
అనంతపురంలో ఆంధ్రజ్యోతి జిల్లా కెమెరామెన్పై దాడి సంఘటన మరొక ముందే మళ్ళీ నిన్నటి రోజు కర్నూలు జిల్లా ప్రధాన ఈనాడు కార్యాలయంపై వైసీపీ కార్యకర్తలు వందల సంఖ్యలో దాడి చేయడం అనేది చాలా దారుణమైన చర్యగా ప్రొద్దుటూరు జర్నలిస్టు సంఘం పరిగణిస్తుంది. ఇటువంటి దాడులు రాబో కాలంలో మరింత ఎక్కువ అయ్యే పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛను స్వేచ్ఛాయుతంగా ఒక వార్త రాయాలంటే ఈరోజు ఆలోచించాల్సిన పరిస్థితి ఈ స్థానిక పార్టీలు అయితేనేమి నాయకులు అయితేనేమి కలిగి ఆలోచించే విధంగా కలిగజేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దాడులు మరొకసారి పునరావృతం కాకుండా ప్రభుత్వము ఈ విధమైన చర్యలను తీవ్రంగా ఖండించి ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తే కానీ వారు ఈ ఈ దాడులు అనేవి ఆగవని మేము జర్నలిస్టుల సంఘం కోరుకుంటున్నాము. ఇటువంటి దాడులు చేసిన వారిని వెంటనే వారిని గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని శిక్షించాలని ప్రొద్దుటూరు జర్నలిస్టు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
పత్రికా విలేకరులపై దాడులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం నిమ్మకు నీరెత్తి వ్యవహరిస్తుందని ప్రొద్దుటూరు జర్నలిస్ట్ సంఘం తరఫున దాడులను ఖండిస్తున్నాం. మొన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేయడమే కాకుండా నిన్న ఈనాడు కార్యాలయంపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు దాడులు చేయడం శోచనీయమని పేర్కొంటున్నాం. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఈ దాడులను వెంటనే ఖండించాలని ప్రొద్దుటూరు జర్నలిస్ట్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పత్రికా కార్యాలయాలపై, జర్నలిస్టులపై ఇటీవల కాలంలో దాడులు ఎక్కువగా అవుతున్నాయి.
కళ్ళు కనపరావు.
వీటన్నిటిని ప్రభుత్వం ఖండించి వారి దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి జర్నలిజానికి న్యాయం చేయాలని అందరి తరఫున కోరుతున్నాం.